మెగాస్టార్ చిరంజీవితో సహా Raviteja మరియు ముఖ్యంగా ఎక్కువ ఫ్లాప్స్ మూటకట్టుకున్న Nithin కు జూలై నెల అగ్ని పరీక్ష కానుందా? బోళాశంకర్ ఫలితం చిరంజీవికి చాలా చేటు చేసింది. మెగాస్టార్ స్థాయికి తగ్గట్టు కాకుండా నేలబారు కథా కథనాలతో సినిమా చేశారనేది అభిమానుల ప్రధాన కంప్లైంట్. దీని దెబ్బకే ముందనుకున్న దర్శకుడు కళ్యాణ్ కృష్ణ ప్రాజెక్టు క్యాన్సిల్ చేసి విశ్వంభరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు చిరు. అప్పట్నుంచి సినిమాకు సంబంధించి ప్రతి అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. విఎఫ్ఎక్స్ మీద వచ్చిన నెగిటివిటీ దెబ్బకు మొత్తం టీం మార్చేసి సరిచేయడానికి 70 కోట్లకు పైగా ఖర్చు పెడుతున్నారనే వార్తలు హాట్ టాపిక్గా మారాయి. దర్శకుడు వశిష్ఠకు సైతం ఇది కీలకమైన ప్రాజెక్టు. జూలై 24 విడుదల దాదాపు ఖరారైనట్టే. ఇక వరుస పరాజయాలతో ఫ్యాన్స్ ని నిరాశకు గురిచేస్తున్న Raviteja మాస్ జాతరతో జూలై 18 రావచ్చనే లీక్ ఫ్యాన్స్లో ఉత్సాహం నింపుతోంది. ధమాకా తర్వాత సోలో హీరోగా ఒక్క హిట్టు లేని Raviteja కు Mass Jathara పునః వైభవం తెస్తుందనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. రచయితగా మాస్ ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ మీద చాలా పట్టున్న రచయిత భాను భోగవరపు దీంతోనే డైరెక్టర్గా డెబ్యూ చేస్తున్నాడు. శ్రీలీల హీరోయిన్, భీమ్స్ సంగీతం లాంటి ఆకర్షణలు బోలెడన్నున్నాయి. ఇక వీళ్లకన్నా ముందు Nithin తమ్ముడు జూలై 4న రావచ్చనేది ఫ్రెష్ అప్డేట్. Chiranjeevi, Raviteja కన్నా ఎక్కువ ఫెయిల్యూర్స్ నితిన్కున్నాయి. సో దర్శకుడు వేణు శ్రీరామ్ తనను ఎలా చూపించాడనేది తెర మీద చూడాలి. దిల్ రాజు నిర్మాణం కాబట్టి బడ్జెట్ పరంగా డోకా లేదు. మరి ముగ్గురు హీరోలకు కఠిన పరీక్ష పెట్టబోతున్న జూలై కోరుకున్నట్టే సక్సెస్ ఇస్తే మాత్రం అభిమానులకే కాదు ఇండస్ట్రీకి పండుగే. దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.